హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back మన ఛానల్. ఈరోజు ఇన్‌స్టంట్ సాంబార్ పొడి తయారీ విధానం చూపిస్తానండి. మీకు ఎక్కువ టైం కలిసి వస్తుంది, టైం సేవ్ అవుద్ది. ఉదయం పూట హడావుడి లేకుండా మీరు మంచిగా సాంబార్ పెట్టుకోవచ్చు. ఇడ్లీ పెట్టినప్పుడు రెండు కూరలు చేయకుండా సరిపోద్దండి. చూడండి నేను ఎట చేస్తానో తయారీ విధానం చూపిస్తాను. మనం సాంబార్ పొడి కూడా ఇప్పుడే తయారు చేసుకుంటాం. బాండ్లు పెట్టేసుకొని ఒక అర స్పూన్ మెంతులు వేసేసి, ఇంకన్నీ మిగతాయి శనగపప్పు ఒక స్పూను, బియ్యం ఒక అర స్పూను, జీలకర్ర ఒక అర స్పూను, మినప్పప్పు ఒక స్పూను, ధనియాల స్పూను, ఒక అర స్పూను నువ్వులు వేసుకున్నాను. మంచి రుచి వస్తుంది నువ్వులు వేస్తే. ముందు ఈ మెంతులు కొంచెం వేగనివ్వాలి. లో ఫ్లేమ్లో పెట్టాను. మనకు మంట అక్కడే వస్తుంది కాబట్టి అవి కొంచెం వేగిన తర్వాత ఇవన్నీ కలిపేసుకుందాము. మెంతులు ఏ కూరలో కూడా కొంచెం వేగితే అవి మంచి సువాసన వస్తే బాగుంటాయండి. మెంతులు కొంచెం వేగిన తర్వాత ఇవి కూడా వేసి కలిపేసుకొని లైట్ గోల్డ్ కలర్ వచ్చేటట్టు వేయించుకోవాలి. వేగిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. అదే బాండల్లో ఒక పావు కేజీ కందిపప్పు వేసి వేయించుకోవాలి. ఇది కూడా లైట్ గోల్డ్ కలర్ వచ్చేటట్టు వేయించుకోవాలి, ఎక్కువ వేగనీయకుండా. కొంచెం కలర్ మారితే సరిపోద్దండి ఇవి. సాంబార్ పెట్టాలంటే కుక్కర్లో ఉడకబెట్టి మళ్ళీ పప్పు గుత్తేసి ఎనిపి చాలా టైం పట్టుద్ది, అంట్లు ఎక్కువ వస్తాయి. మీరు ఇటు కనుక ఇప్పుడు చేసుకునేటప్పుడు ఒకసారి ఇటు చేసుకున్నారంటే ఇది నెల రోజులు వస్తుంది. ఇది మీకు ఒకసారి ముక్కలు ఉడకబెట్టుకోవటం, ఇంకా తాలింపు వేసుకోవటం, కొంచెం చింతపండు నానబెట్టుకొని ఇడ్లీ పెట్టుకున్నప్పుడు అడావడి లేకుండా పిల్లల స్కూల్ టైం అప్పుడు టీచర్లకు కూడా చాలా ఉపయోగపడుతుందండి. షేర్ చేయండి మీకు తెలిసిన వాళ్ళకి, మీ ఫ్రెండ్స్కి. మన అనుకున్న వాళ్ళకి వాళ్ళకి టైం కలిసి వస్తుంది, ఒకసారి చేసుకోమని చెప్పండి. ఇంక ఈ మిక్సీలో పోసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఆరిన తర్వాత మిక్సీ పట్టాను. చూడండి మెత్తగా వచ్చింది మిక్సీ పడితే. ఇది ఒక గాజు పోసి పెట్టుకుని బయట పెట్టుకుంటే సరిపోద్ది, ఫ్రిడ్జ్లో కూడా పెట్టమని లేదు. కూరగాయ ముక్కలను కోసుకొని దోసకాయ, మామిడికాయ, క్యారెట్, ములక్కాయలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, వంకాయ వేస్తున్నాను. మీరు ఎన్ని రకాలైనా వేసుకోవచ్చు, నేను ఒక ఐదు రకాలు వేస్తున్నాను. వీటిల్లో ఒక అర స్పూన్ పసుపు, ఒక ముప్పావు స్పూన్ కారం వేసి ముక్కలకు కలిపేసుకొని కొంచెం నీళ్లు పోసి మూత పెట్టి ఉడికించుకోవాలి.
చింతపండు ఒక ఉల్లిపాయ సైజు చింతపండు కడిగేసి నానబెట్టుకొని ఈ పొడి గాచేసాలో పోసుకున్నాను. చూడు ఎంత అయిందో. ఒక నాలుగు టీ స్పూన్లు వేస్తున్నానండి దీంట్లో. చూడండి ఆ పొడి ఇంకెన్ని రోజులు వస్తుందో మీకు. ఇది ఉండగట్టకుండా కలిపేసుకోవాలి. నీళ్ళు పోసి కలిపి పెట్టుకొని ఆ చింతపండు కూడా పులుసు తీసుకుందాం పిసికేసుకొని. ఇది గాచేసాలో పెట్టుకొని బయటే పెట్టుకుంటే సరిపోద్ది, ఫ్రిడ్జ్లో పెట్టమని లేదు. నెల రోజులు కూడా అదే స్మెల్ వస్తుంది. చూడండి ఈ ముక్కలు తొందరగా ఉడికిపోయినాయి. మనం తాలింపులు వేసినవి అయితే అంత తొందరగా ఉడకవండి ముక్కలు కూడా. ఈ కలిపి పెట్టుకున్న పిండి దీంట్లో పోసేసుకొని మీకు గ్యాసు చాలా ఆదా అవుద్దండి, టేస్ట్ బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, ఇది మీకు ఉపయోగపడద్దని చేశానండి నేను ఇది. అంట్లు ఎక్కువ పడవు. పలసకు కావాలన్న వాళ్ళు కొంచెం ఎక్కువ నీళ్ళు పోసుకోండి. ఇది నాలుగు స్పూన్లకే భలే చిక్కగా వస్తుందండి SAMBAAR. సాల్టు రుచికి సరిపడా, బెల్లమైనా కొంచెం చక్కెర అయినా వేసుకోండి. ఆ కారపోసన పోయి బాగా టేస్ట్గా ఉంటుంది SAMBAAR. నేను కొంచెం చక్కెర వేసాను. ఉడికింది, అది పక్కన పెట్టేసుకొని ఆయిల్ పోసుకొని తాలింపుకి ఆవాలు, జీలకర్ర, మిరపకాయలు ఒక రెండు, కచ్చా పచ్చ దంచిన ఎల్లుల్లిపాయలు, కరివేపాకు వేసి ఆగనివ్వాలి. ఇంగ వేసుకోవాలి. ఇంగ కంపల్సరీ అండి సాంబార్కి, మంచి స్మెల్ వస్తుంది. ఈసారి SAMBAAR పెట్టేటప్పుడు మీరు ముక్కలు ఉడకబెట్టుకోవటం, తాలింపు వేసుకోవటమేనండి. ఈ కలర్ అయితే సరిపోద్ది. ఇంక తాలింపు వేసేసుకుందాం అంతేను. చూడండి చాలా ఈజీగా అయిపోయింది. టేస్ట్ మాత్రం చాలా టేస్ట్గా ఉంటుంది. అంట్లు తక్కువ పడతాయి, గ్యాసు తక్కువ పట్టుద్ది, ఈజీగా అయిపోద్ది. రైస్ లేక ఇడ్లీ లేక హడావుడి లేకుండా టైం సేవ్ అవుద్దండి. ఇంక లాస్ట్లో తాలింపు వేసి కొత్తిమీర వేసాను. చూడండి ఈజీగా అయిపోయింది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇంక మనం SAMBAAR పొడి కూడా వేయ అవసరం లేదు. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి అండి.